M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం మార్కెట్ సెంటర్ లో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు ధర్మకర్త నండూరి భాస్కర రామచంద్రరావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు పూజలు నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి మోహనకృష్ణ స్వామివారికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నండూరి సూర్య సత్య వెంకట్రావు, ప్రభాకర్, వేణుగోపాల్, స్వాతి, బాబు, సీతారామాంజనేయులు, వెంకట్రావు, గంగరాజు, సుబ్రహ్మణ్యం, చక్రవర్తి, సోమరాజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులకి విజ్ఞప్తి. గొల్లపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కళ్యాణం చేయడానికి మా నాన్నగారు మా అమ్మగారు తలపెట్టి ఇక్కడ గుడి కట్టించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి కూడా ఇక్కడ నిత్య కళ్యాణము పసుతోరణంగా ప్రతి ఏడాది పంచమి రోజు రాత్రి ఎనిమిది గంటలకు కళ్యాణము, అలాగే షష్ఠి రోజున తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుంచి కూడా
అభిషేకాలు.
అభిషేకములు, స్వామివారి దర్శనానికి మేము ఇక్కడ మా కుటుంబ సభ్యులందరూ కూడా
గ్రామస్తులు.
గ్రామస్తులు కూడా కలిపి ఇక్కడ ప్రజలకు దర్శన భాగ్యం కలగజేస్తున్నారు. అలాగే ప్రసాద వితరణ, అలాగే గ్రామస్తులు ఎవరు వచ్చినా వాళ్ళకి ఆ రోజు అంతా భోజనం, ఈ రెండు రోజులు కూడా భోజనాలు కూడా మేము మేమే పెడతాం. ఎంతమంది వచ్చినా సరే వీళ్ళందరికీ ప్రసాద వితరణ అది జరుగుతుంది. కావున ఇది యావన్ మంది భక్తులకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు మా కుటుంబ సభ్యులు యావన్ మంది కూడా విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి వారు కూడా ఈ ఉత్సవానికి హాజరై కంపల్సరీ అటెండ్ అవుతారు. ఇది ప్రతి ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి కూడా ప్రతి ఏడాది ఇలా మా కుటుంబ సభ్యులందరూ ఏకమై ఇక్కడ అసెంబ్లీ అయి ఈ ప్రసాద వితరణ ప్రజలందరికీ కూడా ప్రసాద వితరణ అది చేయడం జరుగుతోంది. ఇది భోజనాలు కూడా మేము అరేంజ్ చేస్తున్నాం అందరికీ, ఎంతమంది భక్తులు వస్తే వాళ్ళకి. ఇది నిర్విరామంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. తెలియజేయడానికి మేము అందరం సంతోషిస్తున్నాం. మా కుటుంబ సభ్యుల తరఫున యావన్ మందికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి వారు కూడా ఈ కార్యక్రమానికి ప్రతి ఏడాది వచ్చి మమ్మల్ని ఇంత విజయవంతంగా జరిపిస్తూ జరిపించుకుంటున్నందుకు ఆ స్వామివారికి ప్రజలందరికీ కూడా మా కుటుంబం తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.